CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, క్రొత్త నిబంధన ప్రజలకు కట్టడం గురించిన ప్రత్యక్షత ఇవ్వబడలేదు. అది మన ముందు తరము మన ముందు తరమైన యుగమునకు ఇవ్వబడినది. పాత నిబంధన ప్రజలు చూస్తే నమ్ముతారు. అందుకే వారికి దృశ్యరూప ప్రత్యక్షతగా ధర్మశాస్త్రమును మరియు మందిర కట్టడమును సొలొమోనుకు దేవుడు అనుగ్రహించినాడు. ఇది కూడా దేవుని యొక్క అనుమతి మాత్రమే గాని దేవుని యొక్క చిత్తము కాదు. క్రొత్త నిబంధన ప్రజలకు అదృశ్య రూప ప్రత్యక్షతగా యేసుక్రీస్తు నామము, మరణము, పునరుత్థానము మరియు పరిశుద్ధాత్మ యొక్క ఆదరణకర్తను క్రొత్త నిబంధన ప్రత్యక్ష ప్రత్యక్షత కలిగిన వారికి, కొత్త నిబంధన ప్రజలకు అనుగ్రహించినాడు. కనుక మందిర కట్టడము జోలికి పాత నిబంధన ప్రజలు వారు అనుమతి ఉన్నది కానీ కొత్త నిబంధన ప్రజలు వాళ్ళు వెళ్ళకండి. దేవుని మందిర కట్టడము మన విశ్వాసమును వెనుకకు తీసుకుని వెళ్తున్నది. CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయమును మీరు గమనించండి. హిందూ సహోదరి సహోదరులు వారు ఆరాధించుటకు ఒక మందిరము, ఒక దేవుని గుడి వారు కట్టుకొని ఉన్నారు. ముస్లిం సహోదరి సహోదరులు వారు కూడా వారు ఆరాధించుటకు ఒక మందిరము అనగా ఒక మసీదును వారు కట్టుకుని ఉంటున్నారు. అయితే మరియు క్రైస్తవులు ఆరాధించుటకు ఒక చర్చి కట్టడమును సాధారణంగా కట్టడం జరుగుతూ ఉన్నది. అయితే ఇది దేవుని వాక్య ప్రకారంగా చూడగలిగినట్లయితే ఇదంతయు కూడా దేవుని ప్రత్యక్షత లేకుండా జరుగుతున్న సంగతియే అని నేను మీరు CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరులారా అందరూ గ్రహించాలని నా యొక్క మనవి. నేను ఒక చిన్న మందిరమును మరియు పెద్ద మందిరము కట్టుతాను అని మన యొక్క స్వచిత్త ప్రకారముగా ఆలోచించుతున్నాము కానీ దేవుని చిత్తము వినుటకు దేవుని చిత్తము వినుటకు మరియు అంగీకరించుటకు మరియు అనుసరించుటకు మనము దేవుని సన్నిధి వద్ద సమయము ఇవ్వడము లేదు. వాస్తవానికి దేవుని చిత్తములో మందిరము కట్టుట అనేది కొత్త నిబంధన ప్రజలకు ఇవ్వబడలేదు. పాత నిబంధన కాలంలో కూడా దావీదు తన మనసులోని భావమును దేవునికి తెలియజేస్తాడు. ఇది దేవుని చిత్తము కాదు, దేవుని అనుమతి. దేవుని చిత్తము పరలోక సంబంధమైనది, దేవుని అనుమతి భూలోక సంబంధమైనది. అయితే దేవుని చిత్తమునకు బదులుగా దేవుని అనుమతిని ఎందుకు దేవుడు అవకాశం ఇచ్చినాడు అని మనకు ఆలోచన రావచ్చు, కొందరికి సందేహం ఉండవచ్చు. దేవుడే మానవుని సృజించినాడు.
కనుక మానవుణ్ణి సంపూర్ణంగా అర్థం చేసుకోగలడు, కానీ మానవుడు దేవుణ్ణి అర్థం చేసుకోలేడు. అయితే ఈ ప్రయత్నంలో దేవుడు నేరుగా చిత్తమును నేరుగా చిత్తమును ప్రవేశపెట్టుటకు బదులుగా దేవుడు అనుమతిని ప్రవేశపెట్టినాడు. ఆ విధంగా దేవుని అనుమతిలోని అనేకమైన సంగతులు, అనేకమైన విషయములు, అనేకమైన పద్ధతులు, అలవాట్లు, ఆచారాలు దేవుని మందిర కట్టడమునకు మరియు భూలోక సంబంధించిన అన్నీ కూడా దేవుని అనుమతిగా తెలియజేయబడుచున్నవి. అయితే మానవుడు దేవుని అనుమతిలోనే నిలిచి ఆగిపోయి ఉన్నాడు. అయితే దేవుడు మనమందరము దేవుని అనుమతి నుండి దేవుని చిత్తములోనికి దినదినము రూపాంతరత పరచబడవలనని ఆయన కోరి ఉన్నాడు. ఇదంతయు పాత నిబంధన ప్రకారంగా ధర్మశాస్త్రము నుండి వచ్చిన పద్ధతి. ఇదంతయు పాత నిబంధన ప్రకారముగా ధర్మశాస్త్రం నుండి వచ్చిన ఆచారములు. ఇది దృశ్యరూప ప్రత్యక్షతగా తెలియజేయబడుచున్నది. అయితే మనకు ఇవ్వబడినది ఇది కాదు. దయచేసి దేవుని పరిశుద్ధాత్మ సహాయం చేత ఆలోచన కలిగి ఉండండి. మనము ఇక్కడితో ఆగిపోవద్దు. మనము దినదినము దృశ్యరూప ప్రత్యక్షత నుండి అదృశ్యరూప ప్రత్యక్షతలోనికి రూపాంతరపరచబడాలి. అది మనకు ఎలా తెలుస్తుంది అనగా, నేను మరియు మీరు ప్రతిరోజు మన పెదాలతో దేవుడు ఉన్నాడు, దేవుడు మాట్లాడుతాడు అని చెబుతాము. కానీ ఆయనకు కొంత సమయం ఇచ్చి పరిశుద్ధాత్మ దేవుడు ఏమి తెలియజేయుచున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏమి చెబుతున్నాడు అని వేచియుండి ఆగి ఆలోచన చేసి కనిపెట్టేవారముగా మనమందరము ఉన్నామా లేదా? ఇక్కడ మనమందరము కూడా దేవుని చిత్తము నుండి వేరు చేయబడుతున్నాము. చాలా జాగ్రత్తగా ఉండండి. CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకిష్టం లేదు. అదేదనగా, మన పితరులందరూ మేఘము కింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరును MOSES ను బట్టి మేఘంలోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి.
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి, ఆ బండ CHRIST. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి కనుక అరణ్యంలో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు, అనగా దేవుని అనుమతిలో మాత్రమే ఉండకుండా దేవుని అనుమతిలోనికి మనము రూపాంతరపరచబడవలనని దేవుడు ఈ సంగతులు అన్నిటినీ కూడా మనకు దృష్టాంతములుగా ఉంచబడి ఉన్నవి. CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగియున్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది. ఆ వెలుగు చీకటి అనగా మానవుని యందు, మానవుని జ్ఞానము యందు ప్రకాశించుచున్నది. కానీ చీకటి అనగా మానవుని యొక్క తలంపులు, మానవుని యొక్క జ్ఞానము దానిని గ్రహింపకుండెను. దీనిని నేను నాలోని ఆత్మచేత వివేచించినప్పుడు నాకు చాలా ఆశ్చర్యమును భయమును కలిగెను. దేవుడు ఇంత విశిష్టతను మానవునికి ఎందుకు అనుగ్రహిస్తున్నాడు అని ఆలోచన చేసినట్లయితే, దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. సమస్తమును అనగా ప్రకృతి నందు పంచభూతములు మరియు భూమి, ఆకాశము, అంతరిక్షము, సమస్త సృష్టి అంతయు కూడా మానవుని యందు నిక్షిప్తము చేసి సృజించుట దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క సంపూర్ణత అయి ఉన్నది. అది ఏ విధంగా అని మనం ఆలోచన చేసినట్లయితే, మన యొక్క శరీరమును మరియు ప్రాణము మరియు ఆత్మ ఈ మూడింటి యొక్క కలయికను దేవుడు సమస్త సృష్టితో మిళితం చేసి ఒక మానవుణ్ణి తన పోలికలో తన స్వరూపంలో సృజించుట దేవుని యొక్క సంపూర్ణ జ్ఞానమునకు నిదర్శనముగా మనం చూడగలుగుతున్నాం. అది ఏ విధముగా అని మనం ఆలోచన చేసినట్లయితే, ప్రకృతిలోని ఉన్న భూమి మన శరీరమునకు సాదృశ్యంగా చూడగోరుతున్నాము. ప్రకృతిలో ఉన్న ఆకాశము అంతయు కూడా మన ప్రాణమునకు సాదృశ్యంగా చూడగోరుతున్నాము. అయితే ఇవన్నీ కూడా దేవుడు ఆత్మ అనగా వెలుగు ద్వారా సృజించినట్టుగా మనము ఆదికాండంలో చూడగోరుతున్నాము. కనుక CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయమును గనుక సుదీర్ఘంగా ఆలోచన చేసినట్లయితే భూమి ఎక్కడ చలించుచున్నది అని మనం ఆలోచన చేసినట్లయితే భూమి ఆకాశం యందు చలించుచున్నది. ఆకాశము ఎక్కడ చలనం కలిగి ఉన్నది అని మనం ఆలోచన చేసినట్లయితే ఆకాశము వెలుగు యందు సృజించబడినట్లుగా ఆదికాండము మొదటి అధ్యాయంలో మనం చూస్తున్నాము. కనుక CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క సంపూర్ణత ప్రకృతిని అంతటూ కూడా మానవుని యందు నిక్షిప్తం చేయడం అనేది దేవుని యొక్క జ్ఞానమును బయలుపరచుచున్నది, దేవుని యొక్క జ్ఞానమును తెలియజేయుచున్నది. దీనిని గ్రహించిన వారు ధన్యులు, దీనిని కనుగొన్న వారు ధన్యులు. అందుకే దేవుని యొక్క జ్ఞానము ఆత్మ స్వభావముగాను మరియు ప్రాణ స్వభావముగాను మరియు శరీర స్వభావముగాను అనగా పై లోకము నుండి భూలోకమును గురించి ఆలోచన కలిగి ఉంటాము. పైనుండి క్రిందికి ప్రత్యక్షమగుట అనున్నది, పైనుండి క్రిందికి గ్రహించుట అనున్నది, ఇది మానవుని జ్ఞానమునకు పూర్తిగా వ్యతిరేకముగా, మానవుని యొక్క జ్ఞానమునకు పూర్తిగా భిన్నముగా ఉంటుంది. అయితే మానవుని జ్ఞానం ఏ విధముగా ఉంది అని మనం ఆలోచన చేసినట్లయితే మానవుడు మొదటగా శరీర స్వభావమును, దాని నుండి ప్రాణ స్వభావంలోనికి, దాని నుండి ఆత్మ స్వభావంలోనికి ఆలోచన కలిగి భూమి నుండి పైలోకమునకు గురించి ఆలోచన కలిగి ఉంటారు. అయితే క్రింది నుండి పైకి చూచుట మరియు భూమి నుండి పైన పరలోకం గురించి ఆలోచించుట, గ్రహించుట అన్నది కలిగి ఉన్నాము. శరీర స్వభావంతో కనబడే విషయాలు, చూడబడిన విషయాలు, వాటిని బట్టే మనము ఎక్కువగా నమ్ముతాము, జీవిస్తూ ఉంటాము. అందుకే మనము శరీర సంబంధంగా దేవుడు తెలియజేయుచున్నాడు. ఆ తదుపరి ప్రాణ స్వభావంతో అనగా ఊహించుకొనుట, జ్ఞానము కలిగి ఉండుట, మానవుని యొక్క తత్వవేత్తము కలిగి ఉండుట, మానవుని యొక్క సిద్ధాంతములు, ఇవన్నీ కూడా ప్రాణ స్వభావంతో జీవిస్తూ ఉంటాము. అయితే శరీర స్వభావంతో పోల్చి చూసినట్లయితే ప్రాణ స్వభావంతో మనము మరి అధికంగా నమ్మము, కానీ చాలా తక్కువగా నమ్మడానికి అవకాశం ఉన్నది. అయితే తర్వాతది ఆత్మ స్వభావము. ఇది దైవిక జ్ఞానము, దైవిక స్వభావమును తెలియజేయుచు ఉన్నది.
దీనిని మనము చాలా తక్కువగా నమ్ముతూ ఉంటాము. దేనితో పోల్చినట్లయితే చూచిన దానిని బట్టి, శరీర స్వభావం బట్టి, ప్రాణ స్వభావం బట్టి, ఇంకా ఆత్మ స్వభావం బట్టి చూస్తే అతి తక్కువగా నమ్మడానికి అవకాశం ఉంది. అందుకే దేవుని యొక్క విషయాలు అతి త్వరగా మనకి అర్థం కావు. దీని గల కారణం ఇదియే. కనుక CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు నమ్మిక ఉంచుట అనగా మనము అధికముగా ఆత్మ స్వభావమును అధికంగా నమ్ముటయే దాని యొక్క నిదర్శనమై ఉన్నది. కనుక CHRIST నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయాలను దేవుని యొక్క సన్నిధిలో దేవునితో మాట్లాడటం ద్వారా, దేవుని యొద్ద కనిపెట్టుట ద్వారా మనము గ్రహించువారిగా ఉన్నామని మీకు జ్ఞాపకం చేయుచున్నాను. గనుక CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, శరీర స్వభావము, ప్రాణ స్వభావము, ఆత్మ స్వభావము ఈ మూడింటి యొక్క సమతుల్యత, ఈ మూడింటి యొక్క సమపరిపాలన, వాటినే సంపూర్ణతనే దేవుని యొక్క జ్ఞానముగా తెలియజేయబడుతున్నది. అది ఏ దేవుని యొక్క చిత్తముగా తెలియజేయబడుతున్నది. దేవుని యొక్క నిత్య శక్తియు అనగా నిరంతరము నిలిచే శక్తి, నాశనము కాని శక్తి, అపరిమితమైన శక్తి. ఇది మనము ఎక్కడ చూడగలము, ఎలా పొందగలము, ఇది మనకు సాధ్యమా అని ఆలోచన చేసినట్లయితే ఇది మానవునికి సాధ్యము. ఎందుకంటే దేవుడే దానిని ఇచ్చియున్నాడు. దేవుని జ్ఞానమునకు సంబంధించి కూడా ఒక మూలకము మనలో కలదు. ఆ మూలకం పేరే ఆత్మ, మనస్సాక్షి. ఇది దేవునికి సంబంధించినది. ఈ ఆత్మ ద్వారా మానవుడు దేవుని నిత్యశక్తియు చూడగలడు, వినగలడు, పొందగలడు, జీవించగలడు. శరీరమునకు పుట్టుక మరణము కలదు. శరీరం యొక్క పుట్టుక ముందు ఎక్కడి నుండి వచ్చామో మనకు తెలియదు, మరియు మరణం తర్వాత ఎక్కడికి వెళ్తామో తెలియదు. ఈ రకమైన ప్రశ్నకు దేవుని ఆత్మ ద్వారా తెలుసుకొనవచ్చు, కనుగొనవచ్చు, గ్రహించవచ్చు, జీవించవచ్చు. దీనిని దేవుడు మనలోనే ఉంచి ఉన్నాడు. కనుకనే దేవుణ్ణి అంగీకరించగలము, దేవుని నామమును ఒప్పుకొనగలము. దేవుని యొక్క దేవత్వము అనగా వెలుగుగాను, మహిమగాను, వాటి స్వరూపము, వాటి యొక్క స్వభావముగాను దేవుని మూలకము అయిన ఆత్మ ద్వారానే దేవుని యొక్క దేవత్వమును చూడగలము, వినగలము, గ్రహించుకొనగలము. ఇందుకు మీరు పిలువబడి ఉన్నారు. CHRIST కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనపడలేదు. ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించునట్లు ఆయనే తన ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మ్రోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేతనే మీరు స్వస్థత నొంది ఉన్నారు. కనుక ప్రతి విషయమును కూడా మనము ఆయన యందు నిలిచి ఆలోచన చేసేవారిగా ఉన్నామని CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరులారా మీకు జ్ఞాపకం చేయుచున్నాను. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ నిరంతరము మీ అందరికీ తోడై నడిపింపబడునుగాక. ఆమెన్.